పెద్ద నెమలిపురి గ్రామం వద్ద ఆయిల్ ట్యాంకు బోల్తా ఎగబడ్డ ప్రజలు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండల పరిధిలోని పెద్దనెమలిపురి గ్రామం వద్ద బుధవారం ఉదయం ఆరు గంటల సమయంలో ప్రమాదవశాత్తు ఆయిల్ ట్యాంకు బోల్తా పడిన సంఘటన చోటు చేసుకుంది. ప్రజలు ఆయిల్ కోసం పెద్ద పెద్ద డబ్బాలు అలానే వస్తువులు తీసుకొని ఎగబడ్డారు. అలానే కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ జామ్ అవడం జరిగింది. స్థానిక పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఆయిల్ ట్యాంకును ప్రధాన రహదారి నుండి బయటకు తప్పిస్తున్నారు. ఆయిల్ ట్యాంకు చుట్టూరు కూడా ప్రజలు గుమిగూడి ఆయిల్ కోసం అయితే ఎగబడుతున్నారు.
మేము బాగుంటాం బళ్ళు తీసుకొని. ఏంది మరి చైన్లు వేసుకోవాలి, మళ్ళీ పని ఉంది మా పక్కన, ఇదొక్క పని మీద ఉంటామైంది. పక్క జరగండి మీరు. పోతుందంటే పోయింది కింద అది.
బా పేరు మాత్రం సూపర్ ఉందబ్బా, వర్మ బాగుంది పేరు.
వర్రమా కాదు వర్ల వాడి నేను మళ్ళీ నిన్నేదో ఒకటి అంటాడు.
ఫీల్ అవ్వకలే.